నంద్యాల జిల్లా శ్రీశైలం మండలం Sunnipenta forest department forest section officer Madan Kumar Thakur వారి సిబ్బంది సున్నిపెంట గ్రామానికి చెందిన ఆటో డ్రైవర్లు అయిన ఇద్దరు వ్యక్తులపై అనుమానం వచ్చి ఇద్దరిని ఆటో నందు శ్రీశైలం ఆలయం వద్ద సోదా చేయగా సముద్రం గర్భంలో ఉండే కొరలను గుర్తించారు. వారికి పరిచయం ఉన్న స్టువర్టుపురం టౌన్ నుండి తీసుకొచ్చి శ్రీశైలం ఆలయం వద్ద ఉన్న మూలికలు వాళ్లకు అమ్ముతూ ఉండగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు పట్టుకున్నారు. అమాయక ప్రజలకు అవి ఇంట్లో పెట్టుకుంటే సంపాదన అభివృద్ధి చెందుతూ ఉంటుంది, రాజయోగం ఉంటుంది అని చెప్పి అధిక రేట్లకు అమ్ముతూ ఉంటారు. వీరిని అదుపులోకి తీసుకుని విచారణ చేస్తున్న అటవీ శాఖ అధికారులు శ్రీశైలంలోని వనమూలికలు అమ్మే షాపులను తనిఖీ చేసిన అటవీ శాఖ అధికారులు.
అందరికి నమస్కారం అండి. నేను మీ anchor Ravi. Please subscribe to Nandyal News 9.
Please subscribe to Nandyal News 9.
మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట.